శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలకు నమస్కారములు. నేను కోట ఇందిరాదేవిని. శ్రీమద్భాగవత సందేశం అను గ్రంథం నుండి మనం కొన్ని ముఖ్యమైన విషయాలు, భగవత్కథలను చెప్పుకుందాము. అందులో భాగంగా రచించిన వారి గురించి, వ్యాసుల వారి గురించి క్లుప్తంగా చెప్పుకుందాము. అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం హరిం. అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం హరిం. శ్రీధరం మాధవం గోపికావల్లభం జానకీనాయకం రామచంద్రం భజే. శ్రీధరం మాధవం గోపికావల్లభం జానకీనాయకం రామచంద్రం భజే. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఉత్సాహ దీక్షతో శ్రవణం చేయుచున్న వారికి, చేయుచున్న శ్రోతలకు క్లుప్తముగా శ్రీమద్భాగవత పరిజ్ఞానమును కలిగించుటకు చిన్న గ్రంథము శ్రీ ముదిగొండ శంకర శర్మ గారి ద్వారా రచింపబడిన గ్రంథమును మనం ఆలోచించి దానిలో ఉండే సారాంశమును తీసుకుని తేలికగా గ్రహించేటట్టు, తేలికగా అది భగవద్ భక్తుల గురించి, ఆయన పరమాత్మను గురించి తెలుసుకుని తేలికగా ముక్తి పొందేటట్టుగా మనకి మంచి అవకాశం ఇచ్చిన వారికి ముదిగొండ శంకర శర్మ గారికి ధన్యవాదములు. మత్స్యపురాణములో గాయత్రి మంత్రార్థ ప్రతిపాదకము వృత్రాసుర వధోపేతము అయినట్టుది భాగవతము అని చెప్పబడినది. తదనుగుణముగా జన్మాద్యస్య యతోన్వయాత్ సత్యం పరం ధీమహి అను ఆదిమ శ్లోకమందు గాయత్రి మంత్రార్థమును విస్తృతముగా వివరించుట జరిగినది. సృష్టి స్థితి లయకారకుడు ఆకాశాది సమస్త కార్యజాతమందు సద్గ సత్తుగా అనుస్యూతుడు, జ్ఞానస్వరూపుడు, సర్వజ్ఞుడు, త్రిమూర్తి ఆధారభూతుడు, పరమేష్టికి వేదరాశిని ప్రకాశింపచేసినట్టివాడు, వశీకృతమాయుడు అగు పరమేశ్వరుని ధ్యానించెదము. ఇట్లే చివరిలో తచ్చుద్ధం విమలం విశోకమమృతం సత్యం పరం ధీమహి అని వేదత్రయ సారాత్మకమగు గాయత్రి బ్రహ్మ విద్యను ప్రతిపాదించుట జరిగినది. ఉపక్రమోపసంహారములను పరిశీలించినచో ఔపనిషదమగు బ్రహ్మాత్మైక ప్రతిపాదనమే శ్రీమద్భాగవత ప్రధాన సందేశమని తేలుచున్నది. సర్వవేదాంత సారభూత జీవ బ్రహ్మైక్య బోధాత్మక కైవల్యాత్మక నిశ్రేయసమే శ్రీమద్భాగవత పరమ తాత్పర్యము అని వచించిరి. శుద్ధ వేదాంత ప్రతిపాదకములకు వేదాంతములు ప్రస్థాన త్రయాదులు కలవు గదా, శ్రీమద్భాగవత వైశిష్ట్యమేమి అను శంకకు సమాధానం సాక్షాత్ నారాయణమూర్తి అంశావతారుడు కలియుగమందలి మందబుద్ధులను అనుగ్రహించుటకు వేదరాశిని విభజించుట ద్వారా వ్యాస మునీంద్రుడుగా ప్రఖ్యాతుడు, వేదాధికార రహితులను ఉద్ధరించుటకు వేదసారభూరమగు మహాభారతమును రచించి అష్టాదశ మహాపురాణములను రచించినట్టి ద్వాపరయుగ విజ్ఞానావతారుడగు శ్రీ కృష్ణద్వైపాయనుడు ఆ ప్రసన్న మనస్కుడగుటను అప్రసన్న మనస్కుడగుటను గమనించి ఇన్ని గ్రంథములను రచించినను సమస్త ధర్మములను ప్రవచించినను వాసుదేవుడగు భగవానుని లీలలను విస్తృతముగా వర్ణింపకపోవుటే ఈ ఆత్మతృష్టి అని ఆత్మతుష్టినందకుండుటకు కారణమని కాన హరిపరాక్రమములు అధికముగా వర్ణింపమని నారద మునీంద్రులు ఉపదేశించుటచే భక్తి ప్రధానమగు శ్రీమద్ భాగవత ప్రణయనము జరిగినది. అతి రమణీయమగు ఈ భాగవతమందు పరమధర్మము నిరూపింపబడుచున్నది. ఇతర ధర్మానుష్ఠాన ప్రయోజనములుగా స్వర్గాది ఫలములు శృతములగుచున్నవి. మాత్సర్యాది దోషరహితులే ఇట శ్రవణాధికారు శ్రవణాధికారులు. పరోక్ష బ్రహ్మజ్ఞాన భిన్నముగా నిజాత్మగా గుర్తింపదగిన మంగళప్రదమగు వస్తువే ఇట తెలియదగినది. కేవలం మోక్షార్థులకు ప్రాప్యము కాని తాపత్రయ నాశనము కూడా అవాంతర ఫలము. శుకయోగీంద్రులు భాగవతమునకు ప్రవక్తలు. బాల్యదశయందే గృహమును వదిలి వెళ్ళు కుమారుని ఆర్తితో పుత్రా అని వ్యాసమునీంద్రుడు పిలువగా సమస్త భూతములయందు సర్వవ్యాపకమగు నిజతత్వమును కలిగిన ఆ శుకయోగీంద్రునకు బదులు వృక్షములు ప్రతిధ్వని రూపమున ఆ అని పలికినవి. మరొక పర్యాయము దిగంబరుడగు మహాయోగి శుకుడు ఒక సరస్సు గట్టును నడుచుట కుమారుని అనుసరించుచు వ్యాసమునీంద్రుడు వచ్చుట జరిగినది. ఆ సరస్సునందు జలక్రీడలాడు అప్సరసలు జటావల్కలధారియగు వ్యాసును చూచి మాత్రమే లజ్జ కలవారే వస్త్రములు ధరింప విస్మయమందిన వ్యాసుడు కారణం అడుగా అడుగగా వారిట్లు సమాధానము చెప్పిరి. స్వామి, స్త్రీ పురుష భేదము మీకు కలదు గాని మీ కుమారునకు లేదు. కావున మేమప్పుడు సిగ్గుపడలేదని ప్రత్యుత్తరమిచ్చిరి. అట్టి మహాయోగి శుకయోగీంద్రుడి భాగవత ప్రవక్త. అట్టి భాగవత శ్రవణం భగవత్ సాలోక్య సారూప్య సాయుజ్య కైవల్యముక్తులకు అధికారి, తారతమ్యానుసారము కారణము కాగలదు. ఆసన్న మరణుడు గంగాతీర ప్రాయోపవిష్టుడగు పరీక్ష నరేంద్రుని అదృష్టవశమున ఆవుపాలు పితుకు సమయము కూడా ఎదు ఎచ్చటను నిలువని ఆ మహనీయుని ముఖము నుండి నిర్గతమైన అమృతరస స్వరూపమగు భక్తి ప్రధాన విషయకమగు శ్రీమద్ భాగవతామృతమును పానము చేయుటకు భక్తి రసికులముగు మనము సంసిద్ధులమై ఉన్నాము. పన్నెండు స్కంధములు, మూడు వందల ముప్పై ఐదు అధ్యాయములు, పద్దెనిమిది వేల శ్లోకములు కల ఈ శ్రీ మహా శ్రీమద్భాగవత మహాపురాణమందు భగవానుని అనేక దివ్యావతార చరితములు కలవు. ఒక్కొక్క స్కంధమందలు స్కంధమందలి విషయములను క్లుప్తముగా తెలుసుకుందాము. ఇందులో సారాంశమని మనము గ్రహించి జాగ్రత్తగా చెప్పుకున్నైనా పొరపాట్లుంటే చదవటంలో పొరపాటు ఏదైనా ఉన్నా కూడా భగవంతుడు క్షమించాలి, ఆయన రక్షిస్తాడని ఆశిద్దాము. మనకి భాగవతంలోని సారాంశాన్ని గ్రహించి మనం ముక్తులవుదామని ఆశ, భగవంతుని కోరుకుందాము. ప్రథమ స్కందం గురించి మనము నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.